ట్రై చేస్తున్నా, చదువుతున్నాను సార్, డిఎస్సి చదువుతున్నాను సార్.
డిఎస్సి
మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకు నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను సార్.
డిపాజిట్ చేస్తా.
అవును సార్.
నువ్వు ఇప్పుడేం పని చేస్తావమ్మా? ఏం లేదు, ఏం పని లేదు.
ఇప్పుడు ఏం చేయట్లేదు సార్, చదువుకుంటా, అదే ప్రిపేర్ అవుతా. ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్.
మీరు నువ్వు పాపమ్మ, నువ్వేం చేస్తావా?
సార్ సార్ బయలుదేరి పని సార్,
లేదా నువ్వమ్మా
కూలి పని.
కూలి పని చేసుకుంటావు. నువ్వేంటయా?
ఐటీఐ కంప్లీట్ అయింది.
మీ మీ అక్కయ్య.
మా తమ్ముడు సార్,
నువ్వు ఐటీఐ చేసావు.
కంప్లీట్
చేసి ఏం చేస్తున్నప్పుడు
అదే సార్, ప్రైవేట్గా చేస్తాను.
ఎక్కడ?
కాలేజ్ సార్, రాజకీయ
కాళ్ళ దగ్గర పని చేస్తున్నావు. ఎంత ఇస్తారు మనకి
టెన్ కే ఇస్తాను, టెన్ కే ఇస్తాను, టెన్ థౌ టెన్ థౌసండ్ ఇస్తాను.
అమ్మా? ఎంత ఇస్తున్నారు?
అవి రూమ్ రెంట్లకి అవి తెచ్చుకుంటున్నాను.
దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా?
మీరు
ఏం లేదు సార్,
కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం
దాంట్లో ఏం లేదు సార్.
అక్కడ లేదు, నువ్వు పర్సనల్గా ఆలోచించలేదా?
నాకు మనీ లేవు సార్ అందుకు.
మళ్ళీ వస్తుంది మా, నువ్వు కష్టపడాలి కదా, నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది, మనం నేర్చుకుంటూ ఉండాలా, అవకాశాలు వస్తూ ఉంటాయి. కష్టాలు కాదు కదా, కానీ కంటిన్యూగా అందరూ ఆలోచించారు. ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు, నిన్ను చదివించాడు, మీరు ఇద్దరిని చదివించారు, చదివించారు, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా అంటున్నా.
కష్టపడి చదివించారు సార్ మా నాన్న.
ఇప్పుడు మీరు కూర్చోండి, ఏం చేస్తే మీరు బాగుపడతారు?
జాబ్ తెచ్చుకోవాలి సార్, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి.
జాబ్ రావాలి. నువ్వేం చే నువ్వేం చేయాలి?
నేను జాబ్
తెచ్చుకోవాలి. ఇప్పుడేంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
నేను ఏం చేస్తాను సార్, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని మిగిలిపోయింది సార్ నాకు. ఈ పిల్లకాయలు చదివించుకొని కష్టపడి ఇలాగనే ఉండ ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయినాయి సార్ కొద్దిగా, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి. యాభై సంవత్సరాలు వచ్చేసింది సార్ నాకు.
యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడే ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా. చిన్న
కాదు కాదయ్యా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
నువ్వెందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలను చదివిస్తానని కోరికతో చదివించుకుంటున్నాను. చిన్న చిన్న చదువు చదివించుకున్నాను సార్. వీళ్ళు నా నాలాగా.